Praise the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది, వారి మాటల్లో విందాం.
అందరికీ వందనాలు, అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే ఇరవై ఆరో తేదీ అంటే బుధవారము ముందు రోజు నైట్ మొత్తము నాకు ఫుల్ ఫీవర్గా ప్లస్ హెల్త్ అంతా బాగోలేదు. వెళ్దామా వద్దా, కానీ అది లాస్ట్ రోజు, ఆ రోజు షూట్ డేటు. సరే ఇన్ని రోజులు చేశాను కదా, లాస్ట్ రోజు వెళ్తే బాగుంటుంది, మళ్ళీ అదేదో హెల్తీగా ఉంటుందని మనసు అనిపించింది. సరే అని మార్నింగ్ నాకు సహకరించకపోయినా ఎవరో లేపుతున్నట్టు ఎల్లు ఎల్లు అన్నట్టు నాకు తడుతూనే ఉన్నారు. సరే అని అలాగే అనారోగ్యంతోనే బయ స్నానం రెడీ చేసి బయటికి వెళ్ళిపోయా. నేను వెళ్ళిన వన్ అవర్కి మా మిస్సెస్ ఒక ఫోటో పెట్టింది వాట్సాప్లో. నేను ఎక్కడైతే పడుకున్నానో అక్కడ ఫ్యాన్ ఊడి కింద పడిపోయింది. అది ఫుల్ ఐదులో స్పీడ్ ఉంది. ఎట్నో ఈ పాప నా కొడుకున్నాడు పక్కన, అటు ఇటు ఉన్నారు, వాళ్ళ మీద ఎవరి మీద పడలేదు, మా మిస్సెస్ మీద కూడా పడలేదు. అంతా ఆయన కృప. కరెక్ట్గా నేను ఎక్కడ పడుకున్నానో అక్కడే ఫ్యాన్ ఊడి కింద పడిపోయింది. ఆయన అన్నట్టు నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అన్నట్టు ఆ దేవుడు కునుకోకుండా నిద్రపోకుండా నన్ను కాపాడాడు. ఈ చిన్ని సాక్ష్యం ఆయనకు చెప్పాలని చెప్పాను. అలాగే లాస్ట్ పోయిన వారంలో ఒకరు ఆరుగురికి అది హైక్ అవుతుంది మీరున్న పొజిషన్ అని చెప్పారు అయ్యగారు. అయ్యా ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్లోకి వెళ్ళాలి, దాంట్లో నా పొజిషన్ మారేలా చూడు, ఆ ఆరుగురిలో ఒక నేను అవ్వాలని అని అనుకున్నాను మనసులో. మా మిస్సెస్ కూడా అదే అనుకుందంట. నేను ఈ ప్రాజెక్ట్ అయిపోయాక నేను వెళ్ళాను. వెళ్ళేసరికి వాళ్ళు మీకోసమే ఎదురు చూస్తున్నాము, అసోసియేట్ కావాలి మాకు అసోసియేట్ డైరెక్టర్గా అని చెప్పి వాళ్ళు ఆపి మరీ నా పొజిషన్ కోసం ఉంచారంట. అది కూడా దేవునికి మహిమ కలుగును గాక.
విన్నారు కదండి, మరి ఫ్యాన్ పడి వారు అపాయానికి గురవ్వాల్సిన వారు, కానీ దేవుడు అద్భుత రీతిలో అలా ఏ ప్రాబ్లం లేకుండా వారికి ఏ గాయం తగలకుండా మన మధ్యలో ఇప్పుడు సజీవంగా ఉంచానని చెప్తున్నారు. ఇంకంతేకాకుండా తన ఐస్ కోసం కూడా చూస్తున్నప్పుడు మరి తన కోసమే అది ప్రత్యేకంగా ఉంచామని చెప్తున్నారంట. వారి పట్ల ఒక ప్రత్యేకమైన కృప తెరిచి వారి కోసం ఉంచడం జరుగుతుంది. మరి విశ్వాసంతో సంఘానికి రండి. మీకున్న వ్యాధుల మరి అది జాబ్ లేదా ఎలాంటి మరి స్థితిలో నుండి మీరు వచ్చినా కూడా మరి దేవుడు వెనువెంటనే అద్భుతాలు చేస్తారు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్.